ఐదు అడుగులు పెద్ద కాలువ బంటుమిల్లి కాలువ ఉంటే కానీ మాకు నీళ్ళు ఎక్కవు సార్.
అంటే ఎప్పుడు కూడా మనం రివ్యూ చేస్తున్నాము. వాటర్ మనం అక్కడ ఏదైతే పదివేలు హైయెస్ట్ మనం ఈస్ట్ కెనాల్కి తీసుకోవాలో అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ అక్కడ తీసుకుంటున్నాం. కాకపోతే వచ్చిన ఇబ్బందుల్లో ఏంటంటే జనరల్గా కెనాల్స్ ఒక సిక్స్టీ పర్సెంట్ కెనాల్ మీద మీకు ఇరిగేషన్ ఉంటే ఒక ఫార్టీ పర్సెంట్ రెయిన్ మీద ఉంటుంది. పెడనలో ఉంటే ఏమవుతుంది, ఒక సిఈవి ఒక ఎస్సీలు ఈలు అందరినీ పెట్టుకుని పెడనలో ఉంటే ఏమవుతుంది మీకు? అంతసేపు ఏసీ రూముల్లో అక్కడే టౌన్లోనే విజయవాడలోనే ఉన్న అవసరం లేదుగా. రికార్డు నీకు కళ్ళు కనిపించినట్టు కనపడుతూ ఉంది ఇక్కడ వాటరు. ఎవరు చెప్పక్కర్లా. ఇరవై రెండో తారీఖుని వాటర్ డౌన్ చేశారు. ట్వంటీ ఫస్ట్ జూలైకి సెవెన్ హండ్రెడ్ క్యూసెక్స్ వచ్చింది. యాక్చువల్గా వెళ్తే నైన్ ఫిఫ్టీ కెపాసిటీ ఇది బంటుమిల్లి మెయిన్ కెనాల్. ఆ ట్వంటీ సెకండ్ని టూ జీరో ఫోర్ చేశారు. అక్కడి నుంచి one sixty, three three hundred, four hundred, four fifty, five hundred, five hundred, three eighty, three fifty, three fifty, four fifty. మళ్ళీ నిన్న సెకండ్ని మళ్ళీ సిక్స్ టెన్ చేశారు. మధ్యలో టెన్ డేస్ డౌన్ చేసుకున్నారు. ఎందుకు చేశారు డౌన్ చేశారు? ఎందుకు డౌన్ చేశారు? ఇంచుమించుగా పదిసార్లు ఫోన్ చేసి చెప్పా, నీకు చెప్పాము, ఎస్సీకి చెప్పాము, వీళ్ళకి అందరికీ చెప్పాము. మరి ఏం చేస్తున్నారు మీరు? ఏం తిరిగావా? రికార్డు తిరిగితే ఎందుకు నువ్వు ఇంప్రూవ్ ఏం చేస్తున్నావు? నువ్వు ఒక సీఈగా నువ్వేంటి పని చేయగలుగుతావా లేదా? నీకు అప్పచెప్పిందల్లా ఒకటే సింగిల్గా చెప్పాను నేను, కృష్ణా డెల్టాకు సంబంధించి లాస్ట్ మైల్ వరకు వాటర్ పోవాలి అని చెప్పాను నేను. దానికి నువ్వు చేసిన కృషి ఏంటి? నువ్వు ఎందుకు అన్ఫిట్? నువ్వు ఎస్సీలు నడిపించుకోవాలి, ఈలు నడిపించుకోవాలి. నీ డ్యూటీ నేను కాదు కదా చేయవలసింది. ఇప్పుడు నేను పెడనొచ్చి నేను ఇక్కడ కూర్చుని ఈ రికార్డులు వెరిఫై చేసుకుని ఈ ఎందుకు ఎందుకు నాకు సమాధానం చెప్పండి. ఎందుకు ఇరవై రెండు డౌన్ చేశారు, రెండో తారీఖు దాకా ఎందుకు రైజ్ చేయలేదు? మళ్ళీ ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు మీరు ఇక్కడ సీఈగా? వన్ ఇయర్ అవుతుంది. ఏంటి మీ సబ్జెక్ట్ ఏంటి, ఎందుకు రావట్లేదు? ఎందుకంటే ఏదో కింద కింద ఆఫీసర్ని ఏ ఈల్ని ఈల్ని పట్టుకుంటే కాదు కదా మీ డ్యూటీ. అది నిన్నే కదా నేను మొన్న టూ డేస్ బ్యాక్ వెళ్ళమని చెప్పాను కదా. వెళ్ళిన తర్వాత ఏం ఇంప్రూవ్, ఎక్కడ ఎక్కడికి వెళ్ళారు మీరు? ఎవరిని కలిశారు? నువ్వు రైతులను కలవాలి, రికార్డులు పరిశీలించాలి, అవసరమైతే నైట్ అక్కడ కూర్చోవాలి, ఆ వాటర్ ఎట్లా వస్తుందో వెరిఫై చేసుకోవాలి. మేము పనులు మానేసి గ్రౌండ్ లెవెల్కి మేము మేము లాకుల దగ్గరికి ఎన్ని లాకుల దగ్గరికైనా వస్తారా మినిస్టర్? ఎవరిది డ్యూటీ ఇది? మరి ఎందుకు మీరు డ్యూటీలో ఎందుకు చేయలేకపోయారు? అవి క్లోజ్ చేసుకో, పైనుంచి వరుస పెట్టి క్లోజ్ చేసుకో. మొన్నే కదా మునిగిపోయిందని ఆపమన్నారు వాళ్ళు. డిస్ట్రిబ్యూటివ్ కమిటీ ఉన్నారు, డబ్ల్యూఏ అసోసియేషన్ ప్రెసిడెంట్లు ఉన్నారు, వాళ్ళకి చెప్పాలి కదా, వాళ్ళకి చెప్పాలి కదా.
మంత్రి గారు మాట్లాడతారు, మాట్లాడదాం.
మీరు ఎంతకాలం అయింది వచ్చి? మరి ఆరు నెలలు అయినప్పుడు ఎందుకు వాటర్ని ఇక్కడ ఇక్కడ ఎందుకు మీకు నైన్ ఫిఫ్టీన్ ఎందుకు రీచ్ అవ్వలేకపోయారు? ఒక ఇరవై సార్లు ఎస్సీ చేసి ఉంటాను నేను, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఒక మినిస్టర్గా ఇరవై సార్లు ఫోన్ చేశాను మేము. అందుకే ఇప్పుడు వీళ్ళు ఏం చేసుకోవాలి, అవసరమైతే కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి మాట్లాడేవా కలెక్టర్ తోటి? నువ్వు ఎందుకు వెళ్ళలేదు కలెక్టర్ గారి దగ్గరికి? నువ్వు వాటర్ కింద డ్రా అవ్వాలైనప్పుడు, కింద డ్రా అవుతున్నప్పుడు ఎక్కడ ప్రాబ్లం వస్తున్నప్పుడు నువ్వు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి రెవెన్యూ సపోర్ట్ తీసుకుని, వీఆర్ఓల్ని ఎంఆర్ఓలు సపోర్ట్ తీసుకుని, అవసరమైతే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పి పెట్రోలింగ్ చేసుకుని కింద తీసుకోవాలి వాటర్.